Hello everyone, welcome to Sri Nighasa. Thumbnail చూశారు కదా, రామాయణం గురించి సోషల్ మీడియాలో వస్తున్న ఇటువంటి కామెంట్లకి Kerala Files సినిమాకి ఉన్న సంబంధం ఏమిటి, నా బాధ ఏమిటి? ఈ వీడియోలో మొదట నేను సమస్యని ప్రస్తావిస్తాను. ఇది ఇప్పుడు ప్రస్తుతం చాలా అవసరం సమాజానికి. తర్వాత దీనివల్ల, ఈ సమస్య వల్ల వచ్చే పరిణామాలు ప్రస్తావిస్తాను. ఆ తర్వాత దానికి పరిష్కారం సూచిస్తాను. ఇటువంటి సమస్యలకి సూటిగా క్లుప్తంగా నా సమాధానం. ఈ వీడియోని మొత్తం చివరికంటా చూడండి. నచ్చితే ఒక లైక్ కొట్టండి, మంచిదనిపిస్తే షేర్ చేయండి, ఒక కామెంట్ పెట్టండి. మొదట సమస్యను ప్రస్తావిస్తున్నాను. గత కొన్ని సంవత్సరాలుగా సోషల్ మీడియాలో రాముడి మీద, కృష్ణుడి మీద, ఇతర దేవీ దేవతల మీద ఇటువంటి కామెంట్లు చూస్తూనే ఉన్నాను. సాధ్యమైనంత వరకు సమాధానం కూడా ఇస్తూనే ఉన్నాను. కానీ ఈసారి నలుగురు ముందుకి తీసుకురావాలని ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో లక్ష్యం కనీసం వంద మందికి చేరాలని. వంద మందిలో పది మంది ఈ వీడియోని పూర్తిగా చూసినా నా లక్ష్యం నెరవేరినట్లే. సమస్య ఏంటంటే, ఇక్కడ నేను చూపిస్తున్న రెండు ప్రధానమైన కామెంట్లు రాముడి మీద చేసిన కామెంట్లు. ఇది సనాతన ధర్మానికి చెందిన వాళ్ళు కాదు, రెండు పాషాండ మతాలకు చెందిన వ్యక్తుల కామెంట్లు తీసుకుని ఇక్కడ మీకు చూపిస్తున్నాను. సమస్య సోషల్ మీడియా వేదికగా లేదా స్నేహితులు సన్నిహితుల రూపంలో మన చుట్టుపక్కల ఇట్లా చిమ్మే విషం. మొదటి కామెంట్లో బీజేపీ పార్టీ అధికారంలోకి ఎలా వచ్చింది అని కామెంట్ చేస్తూ, ఉదాహరణగా ఎలాగా అంటే రాముడు సుగ్రీవుని అడ్డం పెట్టుకుని వాలిని వధించినట్లు కథ మాదిరి అని ఎగ్జాంపుల్ ఇచ్చాడు. ఇంకొక కామెంట్లో ఇంకొకడు మరి ఒక కథలో నిండు చూలాలైన భార్యని అడవిలో వదిలేసిన వాడికి గుడి కట్టేవాళ్ళు ఉన్నారు అని రామాయణం రాముడి పేరు ఎత్తకుండా ఇండైరెక్ట్గా రాశాడు. ఇంతకుముందు ఇలాంటి కామెంట్లు చాలానే చూసినా పెద్దగా పట్టించుకోలేదు. కొన్నిసార్లు జవాబు చెప్పినా వాళ్ళ బజారు భాష భరించలేక వదిలేశాను. కానీ ఇది మాత్రం ముందుకెందుకు తీసుకొస్తున్నానంటే, ఈ కామెంట్లు పెట్టిన ఇద్దరికీ రామాయణం గురించి ఖచ్చితంగా తెలియదు. ఎందుకంటే వాళ్ళు రామాయణం చదివే ప్రసక్తే లేదు. అక్కడా ఇక్కడ విన్న గాలి కబుర్లు. ఇటువంటి కామెంట్లు సోషల్ మీడియాలో కో కొల్లలు, కుప్పలు, తెప్పలు. ఇది సమస్య. మీకు అనిపిస్తూ ఉండి ఉండవచ్చు, అట్లాంటివి చూస్తూనే ఉంటాం, పెద్ద పట్టించుకోవడం ఎందుకు అని. దీని పరిణామాలు ఎలా ఉంటాయో చెప్తాను, అది కూడా వినండి. ఒకటికి రెండు సార్లు ఈ కామెంట్ చూసిన వాళ్ళకి ఎవరికైనా ఈ మధ్యన Kerala Files మూవీ కానీ చూసి ఉండుంటే ఖచ్చితంగా ఆ సినిమా మీ మదిలో మెదిలి ఉండాలి. పెద్దవాళ్ళమైన మనకే తెలియదు రామాయణం, మనం ఎప్పుడూ చదవలేదు, మనం మన పిల్లలకి చెప్పము. ఉడుకు రక్తంలో పిల్లలు చదివే లక్ష్యంగా చదివి చక్కగా ఒకసారి పద్దెనిమిది ఇరవై వయసులోకి వచ్చిన తర్వాత ఉడుకు రక్తంతో కాలేజీల్లోకి అడుగుపెట్టినప్పుడు ఈ మాధ్యమాల ద్వారా కానీ చుట్టుపక్కల స్నేహితుల ద్వారా కానీ ఇలా రాముడి మీద కృష్ణుడి మీద బురద చల్లితే వాళ్ళ మెదడులో సమాధానం చెప్పగలిగే సమర్థత ఉంటుందా? అనుమానం బీజం పడుతుందా? సమాధానం చెప్పలేరు సరికదా, అనుమాన బీజంతో నిజమే కాబోలు అనుకుని అచ్చం ఆ సినిమాలో చూపినట్లే తప్పుదారి వేసే అవకాశమే ఎక్కువ. ఒకసారి నిజం తెలుసుకోకుండా తప్పు మార్గంలోకి వెళ్ళిన తర్వాత నిజం తెలుసుకున్నా కానీ వారింక మళ్ళీ వెనక్కి వచ్చే పరిస్థితుల్లో ఉండరు. భయంకరమైన పరిస్థితుల్లో చిక్కుకొని ఉంటారు. తప్పటడుగు వేసిన యువతి యువతుల కథలు వినిపిస్తూనే ఉన్నాయి, కనిపిస్తూనే ఉన్నాయి. అది కాదనలేని నిజం. సమస్యని చూసాము, పరిష్కారం ఒకటే ఒకటి. రామాయణము, మహాభారతము, భగవద్గీత అయినా కనీసం మనం తెలుసుకొని ఉండడం. ఆ రామాయణం అనగానే ఏముంది, తెలిసిన కథే కదా. రాముడు, సీతాదేవి, రావణాసురుడు, రావణాసురుడు సీతాదేవిని తీసుకెళ్ళడం, రాముడు యుద్ధం చేసి రావణాసురుడిని సంహరించడం, తర్వాత పట్టాభిషేకం అనుకుంటారు. కాదు, అందులో చాలా లోతుపాతులు తెలుసుకోవాల్సిన జ్ఞానం ఉంది. ఇప్పటికిప్పుడు పిల్లల్ని తీసుకొచ్చి కూర్చోబెట్టేసి రామాయణం మహాభారతం బోధించేయక్కర్లేదు. మీరు వినడం కానీ చదవడం కానీ మొదలు పెడితే మీకు తెలియకుండా మీరే ఇంట్లో దాని గురించి మాట్లాడడం మొదలు పెడతారు. ఇంట్లో మాట్లాడడం అంటూ మొదలుపెట్టిన తర్వాత పిల్లలు తెలియకుండానే అందులో భాగస్థులవుతారు. ఈ అతిపెద్ద సమస్యకి ఇది ఒక్కటే పరిష్కారం. మీకు చదివే సమయం లేదు అంటే కనీసం వినండి. నేనైతే సనాతన విద్యార్థి ఛానల్లో Valmiki Ramayanam మొత్తం ఐదు వందలకి పైగా సర్గలు, బాలకాండ నుంచి యుద్ధకాండంలో పట్టాభిషేకం వరకు ప్రతి సర్గ చదివి పెట్టాను. వీలున్నప్పుడల్లా వినండి, దాని గురించి మాట్లాడండి, మన కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం.
సనాతన విద్యార్థి ఛానల్ ఒకటే కాకుండా Valmiki Ramayanam, Dharma Margam, Kiranastram, అమృతసిద్ధి, తెలుగులో Valmiki Ramayanam ఇలా పలు ఛానల్స్లో అందించారు. ఆసక్తి కలవారు విజిట్ చేసి చూడవచ్చు. ఆ లింకులన్నీ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను.
ఇకపోతే ఈ రెండు కామెంట్లకి నేను సూటిగా ఇచ్చే సమాధానం, నేను చదివాను రామాయణం, నా దగ్గర ఎవడైనా ఇట్లా మాట్లాడితే ఖచ్చితంగా జవాబు ధీటుగా చెప్పగలను. మొదటి కామెంట్కి నా జవాబు ఏంటంటే, వాడికి తెల్లారు లేస్తే రాముడి మీద కృష్ణుడి మీద బురద వేయకపోతే వాడు ఇంకొకడిని కరవలేడు, ఇంకొకడిని జాంబీగా తయారు చేయలేడు, మత మార్పిడి వ్యాపారం జరగదు. అందుకని వాళ్ళు అలా పోస్తూనే ఉంటారు దుమ్ము బురద, మనం ఎదుర్కొంటూనే ఉండాలి. రెండో వాడికి మాత్రం ఆ తమ్ముడికి నేను డైరెక్ట్గా ఈ video ద్వారా సమాధానం ఇస్తాను. ఇది అతనికి చేరుతుందా లేదా అని అయితే నాకు తెలియదు. నాయన, హైదరాబాద్లో ఓల్డ్ సిటీ అని ఒక ప్రాంతం ఉంది. అక్కడ పదమూడేళ్లు కూడా నిండని చిన్ని చిన్ని పిల్లలకి, అన్యం పుణ్యం తెలియని ఆడపిల్లలకి స్వయాన తల్లిదండ్రులే డబ్బుల కోసం ఒకరోజు పెళ్లి చేసి వ్యభిచారం చేయిస్తూ ఉంటారు. ఈ విషయం ప్రపంచం మొత్తం అంతా తెలుసు. అందువల్ల బాబు, ముందు ఆ బురద అక్కడ కడుక్కుని తర్వాత మిగతా వాళ్ళ గురించి ప్రశ్నించు. ప్రతి వాడు రాముడి మీద పడి ఏడ్చేవాడే. సనాతన విద్యార్థి రామాయణం చదివి పెట్టిన లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. ఎవరికైనా ఆసక్తి ఉంటే విజిట్ చేయండి. రామాయణం చదవండి, వినండి, దాని గురించి మాట్లాడండి, అందులో ఉన్న విషయాలు తెలుసుకోండి. మళ్ళీ మరొక వీడియోతో కలుస్తాను. Have a great day. Bye bye.